Puri Jagannadh బౌన్స్ బ్యాక్ అవుతారా? కల్ట్ పూరి మళ్ళీ కనిపిస్తారా అనే క్వశ్చన్స్ కి ఆన్సర్స్ త్వరలో రాబోతోందా?
It's very good happy journey sir.
Love you sir.
And I love you so much. Thank you sir.
చూసారుగా, విజయ్ సేతుపతితో పూరి జగన్నాథ్ తీస్తున్న సినిమా షూట్ కంప్లీట్ అయ్యింది అని ఈ వీడియోని రిలీజ్ చేశారు. త్వరలో టైటిల్ కూడా అనౌన్స్ చేసేస్తారట. ఇప్పటికే బెగ్గర్ లాంటి కొన్ని పేర్లు ఉన్నా అవి ఎంత మటుకు నిజమో ఆ అనౌన్స్మెంట్ తో తెలిసిపోతుంది. ఇస్మార్ట్ శంకర్ సినిమా సీక్వెల్ తీసినా, దేవరకొండతో సినిమా చేసినా పూరికి మాత్రం హిట్ తగలలేదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా సేతుపతితో కలిసి పూరి సర్ప్రైజ్ చేస్తారు అని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. మరి మాస్ సెన్సేషన్ అనిపించేలా పూరి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారా? King of comebacks in Tollywood అనే ట్యాగ్ ని పూరి మళ్ళీ ప్రూవ్ చేసుకుంటారా? మీరేమంటారు? కమెంట్స్ లో చెప్పేసేయండి.